2025-2026 సంవత్సరానికి సంబంధించి తెలంగాణ వార్షిక బడ్జెట్ను deputy CM and finance minister Bhatti Vikramarka ఈరోజు సభలో ప్రవేశపెట్టడం జరిగింది. ఏకంగా 3,04,965 కోట్లతో మెగా బడ్జెట్ను అయితే ఆయన ప్రవేశపెట్టారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇంత భారీ మొత్తంలో బడ్జెట్ను ప్రవేశపెట్టడం తొలిసారి. అయితే వరుసగా మూడోసారి ఆయన బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టారు. ఒకసారి బడ్జెట్లో ఏ ఏ శాఖకి ఎంత కేటాయింపులు జరిగాయో ఒకసారి చూద్దాం. తెలంగాణ రెవెన్యూ వ్యయం 2,26,982 కోట్లుగా ఆయన చెప్పడం జరిగింది. మూలధన వ్యయం 36,504 కోట్లు. వ్యవసాయ శాఖకు సంబంధించి 24,439 కోట్లను బడ్జెట్లో ప్రతిపాదించడం జరిగింది. పశుసంవర్ధక శాఖకు సంబంధించి 1,674 కోట్లు, పౌర సరఫరాల శాఖకు సంబంధించి 5,734 కోట్లు, విద్యా రంగానికి సంబంధించి 23,108 కోట్లు, కార్మిక రంగానికి 900 కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు 31,605 కోట్లు, మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖకు 2,862 కోట్లు, ఎస్సీ సంక్షేమానికి 40,232 కోట్లు, ఎస్టీ సంక్షేమానికి 17,169 కోట్లు, బీసీ సంక్షేమానికి 11,405 కోట్లు, చేనేత రంగానికి 371 కోట్లు, మైనార్టీ సంక్షేమ శాఖకు 3,591 కోట్లు, పరిశ్రమలకు 3,527 కోట్లు, IT రంగానికి 774 కోట్లు, విద్యా రంగానికి 21,221 కోట్లు, వైద్య రంగానికి 12,393 కోట్లు, పురపాలక రంగానికి 17,677 కోట్లు, నీటిపారుదల శాఖకు 23,373 కోట్లు, రహదారులు భవన నిర్మాణ శాఖకు సంబంధించి 5,907 కోట్లు, పర్యాటక రంగానికి 775 కోట్లు, క్రీడలకు 465 కోట్లు, అటవీ పర్యావరణ శాఖకు 1,023 కోట్లు, దేవాదాయ శాఖకు 198 కోట్లు, హోంశాఖకు 10,118 కోట్లు కేటాయించడం జరిగింది. అయితే బడ్జెట్లో భారీగా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి 31,000 కోట్లని కేటాయింపు చేయడం జరిగింది. దాని తర్వాత తెలంగాణలో ఏదైతే ఉద్యమ నినాదం ఉందో నీరు నిధులకు సంబంధించి నీటిపారుదల రంగానికి సంబంధించి ఏకంగా 23,000 కోట్లని బడ్జెట్లో ప్రతిపాదించడం అయితే జరిగింది. ప్రస్తుత ధరల ప్రకారం GSDP 16,12,579 కోట్లుగా ఉంది. గతేడాదితో పోలిస్తే ఏకంగా 10% వృద్ధి రేటును నమోదు చేసినట్లు Bhatti Vikramarka సభలో తెలపడం అయితే జరిగింది. GSDP వృద్ధి రేటు GDP వృద్ధి రేటు కంటే ఎక్కువగా ఉందని ఆయన స్పష్టం చేశారు. దేశ GSDP 3,31,03,215 కోట్లుగా ఉంది. 2024-2025కి సంబంధించి తెలంగాణ రాష్ట్ర తలసరి ఆదాయం 3,79,751 కోట్లుగా ఉంది. దేశ తలసరి ఆదాయం 2,05,579 కోట్లుగా ఉంది. అంటే రాష్ట్ర తలసరి ఆదాయ వృద్ధి రేటు దేశ తలసరి ఆదాయ వృద్ధి రేటు కంటే 9.6% ఎక్కువగా ఉంది. ఇక దేశ తలసరి ఆదాయ రాష్ట్ర తలసరి ఆదాయానికి సంబంధించి 1.8 రెట్లు వ్యత్యాసం అయితే ఇక్కడ కనిపిస్తున్నట్లు ఆయన స్పష్టం చేయడం జరిగింది. అయితే మొత్తం మీద ఇంత భారీ బడ్జెట్ని ఈరోజు సభలో ప్రవేశపెట్టారు. దీనికి సంబంధించి అటుపక్క బీఆర్ఎస్ కూడా భారీ స్థాయిలోనే కౌంటర్ ఇచ్చింది. ఏకంగా వ్యవసాయ రంగానికి సంబంధించి కానీ, నీటిపారుదల రంగానికి సంబంధించి కానీ, రైతు రుణమాఫీకి సంబంధించి కానీ ప్రస్తుత ప్రభుత్వం ఏమీ చేసింది లేదు. హయాంలో, బీఆర్ఎస్ హయాంలో తాము చేసింది ఎక్కువని, రైతు రుణమాఫీ పూర్తిగా జరగలేదని, దాంతోపాటు నీటి కేటాయింపుల విషయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉదాసీనతంగా వ్యవహరిస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ అపోజ్ చేయడం అయితే జరిగింది. తెలంగాణ బడ్జెట్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.